కానీ బఫర్ జోన్ పేరుతో తీసుకొస్తున్నది ఏంటి? హెచ్ఎండిఏ పర్మిషను, రెరా పర్మిషను, అలాగే జిహెచ్ఎంసి పర్మిషను, అట్లాగే కొన్నిటికి ఎల్ఆర్ఎస్ కూడా కట్టించుకున్నారు, రెగ్యులరైజేషన్ కూడా చేశారు కదా.
అవును అవును చేశారు.
చేసిన తర్వాత కూలిస్తే ఇప్పుడు వాళ్ళు ఎట్లాగా ఎక్కడికి పోవాలి? నాశనం అవుతున్నది ఎవరు? ప్రజలు.
ఎల్ఆర్ఎస్ చేసిందే ప్రభుత్వం కదా.
అది కదా, ప్రభుత్వం నమ్మకం ఇచ్చి ఇంకో ప్రభుత్వం కూల్చేస్తే ఎట్లాగా?
ఒక ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని ఇంకో ప్రభుత్వం ఎలా రద్దు చేస్తుంది? ఉమ్,
కాబట్టి అక్కడ ఖచ్చితంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది.
ఉమ్,
దాంతో ముందు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి, ఫస్ట్లో ఎవరైనా మాట్లాడారనుకోండి హైడ్రాకి, ఆ వీళ్ళందరూ కబ్జాకోరులు, వీళ్ళ మనుషులే కబ్జాకోరులు, అప్పుడు బీఆర్ఎస్ అంటే ఆ మాట అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
కాబట్టి కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు ముందు.
ఉమ్, ఉమ్,
క్రమంగా ఎప్పుడైతే సాధారణ ప్రజల దగ్గరికి, మధ్యతరగతి ప్రజల దగ్గరికి వస్తుందో, ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాను మనం కంట్రోల్ పెట్టవచ్చు, కానీ సోషల్ మీడియా కూడా ఉంది కదా, అవన్నీ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కంటతడి పెడుతున్నటువంటిది, ఆ మధ్యతరగతి మహిళలు వాళ్ళు మాట్లాడుతున్న చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎగువ మధ్యతరగతి మధ్యతరగతి మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు అక్కడ ఏం జరిగింది.
అవును. ఉమ్, ఉమ్,
ఇది ఎప్పుడైతే వస్తుందో పబ్లిక్లో అదేంట్రా అనే ఆలోచన వచ్చింది. ఇవాళ దీన్ని సమర్థిస్తే రేపు పొద్దున్న తన ఇంటి పరిస్థితి ఏంటనే భయం వస్తుంది.
అవును అవును. ఉమ్,
దాని ఇంపాక్ట్ పబ్లిక్లో వచ్చినటువంటి ప్యానిక్ని ఇప్పుడు క్యాష్ చేసుకునే పని ఆటోమేటిక్గా బీఆర్ఎస్ చేస్తుంది.
ఉమ్,
ప్రజా ప్రతిఘటనని తను క్యాష్ చేసుకుంటుంది.
ఉమ్,
అది విమర్శలు ఊపందుకుంటున్నాయి. అందుకే.
ఉమ్. సార్ ఒకటి మొదట్లో మీరు అన్నట్టు ఎన్ కన్వెన్షన్ మొదలెట్టినప్పుడు నోటీసులు ఇచ్చారు, తర్వాత కూడా కావూరి హిల్స్ వీటికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు ఈ అంటే మరి మూసీది దానికి సంబంధం లేదని అంటున్నారు, కానీ అక్కడ కొన్ని ఇళ్ళకి మార్కులు వేశారు సార్. డైరెక్ట్ గా నోటీసులు ఇవ్వకుండా మార్క్స్ వేసి వీటిని కూలగొట్టేస్తామని చెప్పి రెండు మూడు రోజులు కూలగొడతామని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనేది డైరెక్ట్ గా బాధితులు చెబుతున్న మాటే అది. అంటే పేదల ఇల్లుకి వచ్చేసరికి నోటీసులు ఇవ్వరా?